లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
లక్షెట్టిపేట మండలంలోని తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలో ముగ్గురు వార్డు సభ్యులు ఏకగ్రీవం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులు తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలో ముగ్గురు వార్డు సభ్యులు ఏకగ్రీవం అయినట్లు మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి సిరిపురం రాజేష్ సిటీ న్యూస్ కు తెలిపారు. తిమ్మాపూర్ గ్రామం నుంచి సర్పంచ్ ఎన్నికల బరిలో ముత్తే శైలజ, సుధాకర్ పోటీలో ఉన్నారు. రెండో వార్డు చుంచు పోచయ్య, మూడో వార్డు గడికొప్పుల అనుష, ఆరో వార్డు మెరుగు రమేష్ ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వార్డు సభ్యులుగా ఏకగ్రీవం ఎన్నికైనట్టు ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మిగతా వార్డుల్లో చింతకింది జమున, చెంచు సంతోష్, లింగంపల్లి లక్ష్మి, కోట లక్ష్మి, గవ్వల సురేందర్, చొప్పదండి రాజేశ్వరి, చిప్పకుర్తి చంద్రయ్య పోటీలో ఉన్నట్లు మంచిర్యాల జిల్లా అధికార ప్రతినిధి సిరిపురం రాజేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, బియ్యాల సుధాకర్, బుద్దే శ్రీనివాస్ దేవా, చించు చుంచు తిరుపతి, అంజన్న, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ వెరుగున జిల్లా అధికార ప్రతినిధి మరియు గ్రామ పంచాయతీ ఇన్ఛార్జిగా నన్ను ప్రేమ్సాగర్ రావు గారు మన శాసనసభలో నియమించారు. మరి వారి తరఫున మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న నాయకుల్లో మరి పది వార్డుల్లో మూడు వార్డు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నిక కాబడడం జరిగింది. వారికి మా యొక్క శుభాకాంక్షలు. పార్టీ వెరుగు నుండి మరి ముత్తే శైలజ గారు, శైలజ సుధాకర్ గారు బరిలో ఉన్నారు. పార్టీ ఆదేశానుసారంగా మరి పార్టీలో చాలామంది అనేక మంది పదవి ఆశించి పోటీ చేయడం జరిగింది. వారందరినీ ఈరోజు బిఎల్ తిరుపతి గారు, సుధాకర్ గారు, రవి గారి ఆధ్వర్యంలో మరి అందరినీ సముదాయించి పార్టీలో ఏకగ్రీవంగా ఒకే అభ్యర్థి బరిలో ఉంచే విధంగా వారు ఉదయం నుంచి కృషి చేసి మరి అధికారికంగా
వస్తున్నా వస్తున్నా ఒక పది నిమిషాలు.
ముగ్గురు సభ్యులు రెండో వార్డు నుంచి చుంచు పోషయ్య, మూడో వార్డు నుంచి గడికొప్పుల అనూష గారు, అలాగే ఆరో వార్డు నుంచి మేరుగు రమేష్ గారు ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఎలాంటి పోటీ లేకుండా వారు ఎన్నిక కావడం జరిగింది. ఇక మిగిలిన ఏడుగురిలో ఒకటో వార్డు నుంచి చింతకింది జమున గారు, నాలుగో వార్డు నుంచి చుంచు సంతోష్ గారు, ఐదో వార్డు నుంచి లింగంపల్లి లక్ష్మి గారు, ఎనిమిదో వార్డు నుంచి కోట లక్ష్మి గారు, ఏడో వార్డు నుంచి గవ్వల సురేందర్ గారు, తొమ్మిదో వార్డు నుంచి చొప్పదండి రాజేశ్వరి గారు, పదో వార్డు నుంచి చిప్పకుర్తి చంద్రయ్య గారు బరిలో ఉన్నారు. గ్రామ పంచాయతీలో మరి అధికార పార్టీ నుంచి మీకు పూర్తి సహకారం జరుగుతుంది. మా శాసనసభ్యులు, డైనమిక్ శాసనసభ్యులు, అభివృద్ధికి మారుపేరు అంటేనే ప్రేమ్ సాగర్ రావు గారు. ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ప్రేమ్ సాగర్ రావు గారు అంటేనే అందరికీ ఆయన డెవలప్మెంట్ పర్సన్ అని చెప్తారు. మరి అలాంటి నాయకుని ఆధ్వర్యంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం మనమందరం కూడా. మరి ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలి అంటే మరి అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్న శైలజ సుధాకర్ గారిని, అలాగే ఇంకొక ఏడుగురు సభ్యుల్ని కూడా గెలిపించాలని, ఈ యొక్క గ్రామ పంచాయతీ అభివృద్ధికి మీరు మీరు కూడా దోహదపడాలని ఈ యొక్క వార్డు యొక్క అండ్ గ్రామ పంచాయతీ యొక్క ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి నమస్కారాలు తెలియజేస్తూ అభ్యర్థిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత స్థానిక శాసనసభ్యులైనటువంటి గౌరవ పెద్దలు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు నేతృత్వంలో అనేక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ఈ గ్రామ అభివృద్ధిలో నేను సైతమని ముందుకొచ్చి అందరి సహాయ సహకారాలతోటి ఈ గ్రామ అభివృద్ధిలో తోడ్పడుతూ నాయకులకు అండగా ఉంటూ పార్టీ యోగక్షేమాన్ని ముందుకు తీసుకుపోతూ అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి ఈ గ్రామ యువకుడు అనునిత్యం ప్రేమ్ సాగర్ రావు గారికి అండగా ఉండి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి పార్టీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి గౌరవ ఈ గ్రామ వాసి మా అందరికీ ఆమోదయోగ్యురాలుగా ఉన్నటువంటి ముత్య శైలజ సుధాకర్ గారిని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకగ్రీవంగా సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలను అనేక అభివృద్ధి పద అభివృద్ధి పనులను ముందుకు తీసుకుపోతూ ఇంకా అభివృద్ధి చేయాల్సినటువంటి ప్రజలకు ఏదైతే అవసరాల కోసం ఇంకా అభివృద్ధిలో దోహదపడతాం. అనునిత్యం ఈ గ్రామ అభివృద్ధిలో మా అందరి సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా ఈ గ్రామం నుండి ఏదైతే ముత్య శైలజ గారిని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా ప్రజల ప్రజల దగ్గరకు పోయి మేము అందరినీ అడుగుతాం జరుగుతుంది. వారందరూ ఆశీర్వదిస్తున్నారు. కానీ తప్పకుండా గౌరవ పెద్దలు శాసనసభ్యులు ఏదైతే నమ్మకంతో మా పైన ఉంచిన విశ్వాసాన్ని బాధ్యతను ముందుకు తీసుకుపోయి శైలజ గారిని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా కృషి చేస్తామని తెలియపరుస్తున్నాను.
అందరికీ ఒకటే నా విన్నపం, మీ అందరు కలిసి నన్ను ఎన్నుకున్నారు, గెలిపియాలని కోరుకుంటున్నాను.